ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పీతలు ఇవి కిలో పీతలు. ఎంత అంటే కిలో పీతలు 300.
300.
ఇప్పుడు ఈ ఆంటీ అమ్మే ఆంటీయే శుభ్రం చేసి ఇచ్చింది. ఆంటీ హాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్ కాదు, ఇది గిట్లా హాయ్.
హాయ్.
<laughs> ఏరండి ఆంటీ, ఇవాళ పీతల కూర ఎట్లా వండాలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. అమ్మా అమ్మా హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్.
ఎవరికి ఆడుతుందంటమ్మా మళ్ళీ.
అదే తాతకు ఫోన్ చేసి పీతలు తీసుకున్నామని చెప్పు. చేపలు తెమ్మంటే ఇవాళ ఉండవు, రేపు ఉంటాయి అన్నాడు.
ఇక అంతేనా ఆంటీ? ఆ డిప్ప తీసుకోవాలా?
అవి దెప్ప తీయాలిగమ్మా, తీస్తా తర్వాత తీస్తా.
ఆహా, ముందు ఈ గెంట్లనే ఆ కట్టెప్పు తీసేసేస్తే కరుస్తాయి.
వీటిని వేసుకోరా?
కరు తీయనమ్మా, ఏత అవి కూడా ఏత, అవి బాగుంటాయి.
వేసిద్ది వేసిద్ది.
గోల్డ్ బిల్లేసి
అమ్మో అమ్మో
అమ్మో వచ్చేస్తుంది.
కట్టేస్తున్నారు.
అది అది ఇది అయిపోయింది చూడండి ఫ్రెండ్స్.
అమ్మ కట్టెత్తరా మీ దీడిపోయిందో. అమ్మ నువ్వు లేగమ్మా,
వెళ్ళిపోతుంది.
ఏడక బాదు.
అమ్మా ఇక్కడ కూడా ఒకటి వచ్చింది.
పోతుంది. అట్టించుకో.
నాయన ఇదిగో ఇంకొకటి. దీనికి గెంటలు లేవు, అయినా చూడు ఎట్ట వెళ్తుందో ఆంటీ.
అది పట్టుకోమ్మ, అది గంటలు లేవు, ఏమవదు, పట్టుకోమ్మ, పట్టుకో, ఏమవదు అది.
కరిస్తే ఏం లేదు కదా.
అమ్మ చెయ్యి వేసుకుని సంవత్సరం మట్టి ఏళ్ళు తగ్గుతుందంటే తల్లి నాక.
ఆహా, కరిసిందా?
ఓ
మీకు అలవాటేగా.
మరే పెంకుతుండే ఉన్నాం గట్టాగా
అలవాట
ఒరే పెద్ద పెట్టి ఎత్తుకురారా నాకు.
ఎర్రకాలం
అదిగో
పెంకింట్లో ఉండు.
తెచ్చాను.
పెంకుల్లో ఉంది చూడు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుందో.
తీసుకున్నాను పెద్ద పీతలు.
పోతున్నాయి,
వెళ్ళిపోతుంది.
గెంటు కాడ ఎంత లాగునుంది,
వచ్చేసేస్తున్నాయి
ఉంటాయి
కొట్టాననుకో
ఇది చెయ్యి కాడ పట్టింది.
పట్టిద్దమ్మా.
కేవలం కేకేసిన వదల్లా.
ఇదిగో సంవత్సరం మట్టి అమ్మా, అసలు
చూడండి. చేయి కరిసిందంట, చూపిస్తుంది ఆంటీ.
సంవత్సరం మట్టి
ఇదిగో తీసింది గెంట్లు ఇంట్లో వేస్తుంది, ఇందులో వేస్తుంది.
కొడతా. నన్ను వేసుకోవమ్మా.
వేసుకోమ్మా ముక్కు.
దీనికోసమే
చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తుందో పీతలు ఆంటీ.
అమ్మా
ఫోన్ చేసి ఒక
సింపులే కదా ఆంటీ, కాకపోతే అది కొంచెం జాగ్రత్తగా టెక్నిక్గా తీయాలి,
కత్తి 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 పెట్టు.
చేపలు కానీ కానొస్తే తెస్తాడా ఫోన్ చేసి చెప్పు.
లేదంటే కరుస్తాయి. అవునా?
కరుస్తాయి
చేయమను,
ఈ గెంట్లు కూడా వేసుకుంటాం తర్వాత.
కానొస్తే తెమ్మన్నా.
వేసుకుంటాం.
మళ్ళీ తీసుకుని
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద పీత.
వచ్చా అనుకో సత్తావు.
అమ్మో వేసుకుందంటే ఏం లేదు. ఇది ఈ ఆంటీ తీసి చక్క కుప్పలాల్లో పెట్టింది ఆడ పీతల్ని. అదిగోండి పెద్ద పీత ఆంటీ. ఏం లేదు ఫ్రెండ్స్, ఫస్ట్ ఆ గెంటులు తీసేసేస్తే తర్వాత నిదానంగా ఆ డిప్పలు తీసేయచ్చు. ఆ గెంటులు తీయకుండా కింద వేసామనుకోండి వెళ్ళిపోతాయి ఎటోగొట్టు, అవి రావు మళ్ళీ.
అసలు రావమ్మో.
ఆ తాడు కానీ ఇప్ప తీసుకుంది అనుకోండి అసలు మనకు తీయటానికి కూడా కుదరతాయి, వేసుకుంటాయి.
బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టచ్చా?
బాక్స్ వేసి మూత ఇస్తావా, డీ ఫ్రిడ్జ్లో పెట్టి శుభ్రం చేసి
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి శుభ్రం చేసుకుని. మా అమ్మ ఏంటో కింద ఫ్రిడ్జ్లో పెట్టిద్ది,
అది వస్తుంది, అది వస్తుంది, అది వస్తుంది,
కింద ఎట్టబాక వాసన వచ్చిద్ది, వాసన వచ్చిద్ది.
వాసన వస్తాయి. ఏదైనా అంతే డీప్ ఫ్రిడ్జ్లో
డీ ఫ్రిడ్జ్లో పెట్టు.
అది వస్తుంది.
పెట్టుకోవాలి, మాంసమైనా ఏవి అయినా.
ఏదైనా
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పీతలు వచ్చినాయి ఆంటీ కిలోకి లెక్కేయండి.
అయ్యో బుడ్డ బుడ్డ పీతలు.
బుడ్డ పీతలైనా సరే ఊరికే లెక్కకు చూపి 13 పీతలు.
బొడ్డు 13 పీతలు వచ్చినాయమ్మ. 13.
మా ఊర్లో 200 కిలో.
మా ఊర్లో 200.
ఈ మూడు అది బుడ్డి పీతలు ఉన్నాయి.
ఇదిగో ఈ గెంట్లు కూడా వేసుకుంటాం మేము, ఆ గెంట్లు కూడా వేసుకుంటాం. ఒక్క నిమిషం ఉండండి, ఇది బతకదు కదా.
చూపియాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, పెద్దది గెంటె, ఎగ్గరవదు, దీని ప్యానం పోయింది, ఇరిచేసాం కదా.
కరవదులే కరవదేక పోయింది. ఇది చేసాగా.
లక్కీ, ఒకటి నీకు ఒకటి నాకు అందులో.
ఇదిగోండి గెంట్లు కూడా వేస్తుంది, గెంట్లు కూడా వేస్తుంది. అలాగే మీ ఇద్దరికి.
ఇదిగో అది నాకు.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈ డిప్పలు ఇవి తీయాలి ఇంకా పీతని.
నాకు
తీయాలి, పై డప్పలు తీసేసి అదంతా
డన్.
ఏమేం తొక్కాయి
తీసి
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ డిప్ అనేది తీయాలి.
వేసి అల్లం చిన్నులపాయలమ్మా కాదే పెద్ద ఉల్లిపాయలు రెండు వేసుకుని ఒక టమాటా
నా చేతుల్లోనే ఉంది పీత, అదిగో చూడండి ఎలా తన్నుకుంటుందో.
రెండు టమాటాలు
వేసుకుంటే
ఆ డిప్ అనేది తీయాలి.
వణికిపోతుంది నా చెయ్యి
వేయబాకమ్మ,
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు శుభ్రం
పట్టుకుంటే.
పెద్ద ఉల్లిపాయలు రెండు వేసుకో.
చేయించేటప్పుడు చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, గెంట్లే ఇన్ని వచ్చినాయి. అయిగోండి డిప్పలు ఎలా తీస్తుందో చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను చూడండి.
అమ్మమ్మ నాకు ఇది పట్టు, అమ్మమ్మ నాకు ఇది పట్టు.
ఇంకేం లేదు, ఇక అట్టు ఇరిచేసుకోవటమే కదా ఆంటీ.
ఇక్కడ చేసి కడుక్కుని
ఒకసారి నిదానంగా తీయండి, ఒకసారి ఈసారి పీత నిదానం.
హాయ్
మనకెవరికైనా తెలియని వాళ్ళు చేసుకుంటారు వీటిని చూసి.
వీటిని ఎరగదీయద్దా? వీటిని ఎరగదీయాలి చివర్లో
నిజమే.
అది
చివర్లు
అవి ఇంకెందుకులేమా, పేరు తీయక్కర్లే.
ఎరగదీయాలి బాగా.
అదిగో అట్ట డిప్ప తీసేయాలి. ఆ డిప్పలో ఏం ఉండదు కదా,
ఏముండదు.
చీ నాకు వచ్చేసింది.
అవన్నీ శుభ్రంగా తీసేయాలి.
తీసుకుంటా తీసుకుంటా.
చూసారా, మిరగాయలు ఉన్నాయి అన్నాడుగా ఎండుమిరపకాయల కోసం అని.
ఎండుమిరగాయలా?
అంటే మీకొద్దా?
ఎక్కడ
మిరపకాయల
ఎందుకు వచ్చాడుగా ఇచ్చేయి.
ఇచ్చేయమ్మా, ఏమైంది
కారం చేసుకొని తీసేసిందిరా.
అంకు ఇప్పుడు చూడు ఎలా నిద్ద.
కారానికేనా?
మీకొద్దా ఆంటీ?
మాక? వద్దమ్మా, మిరపకాయలు తీసుకున్నారంట, అమ్మాయిలు ఉండారు ఇంటికాడ, పైనుంచి ఎత్తే తీసుకున్నారంట.
ఎందుకు కమ్మకు మన ఊర్లో మిరగాయలు ఎర్రగా మంట కూడా లేవు అసలు.
ఉంటే మంటలు ఉంటే నేనే
చూసారా ఫ్రెండ్స్, అలా శుభ్రం చేయటమే. ఇది ఇలా ఉంటాయి. ఇంక వీటిని ఒకటికి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బురద పీతలు కాదు ఇవి. ఏం పీతలు అంటే సముద్ర
ఇది చూపి
సముద్రం
పీతలా లేకపోతే
చూపి చూపి
పీతలు కాదమ్మా, బురద పీతలు ఇవి.
బురద పీతలే. కానీ బురదే లేదు పీతల్ని గుంజేసి నీట్గా వేస్తారా?
బురద ఉండకూడదు, గుంజేసేస్తారు వేస్తారు. లేకపోతే బురద
ఆహా, బురద పీతలే ఈ మన మామూలు పీతలే ఇవి.
గట్లు ఉంటాయమ్మా, గట్టుల్లో ఇలాగే పీతలు ఇవి.
అంటే కాల్లో పీతలే ఇవి, సముద్ర పీతలు కాదు.
ఏటి సముద్రం పీత కాదు ఇది, గట్టు పీత.
కాదులే, ఏటి పీతలు అంటే
మమ్మీ చూపి.
ఏటి కింద గట్లు ఉంటాయి.
చూసారా, అప్పుడు ఆ డిప్ప తీసేసి ఇది ఇలా వేసేస్తుంది.
అది చిల్ల పీతలు కదా.
చిల్ల పీతలు అన్నది ఒకటమ్మా.
అదిగో కదులుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా శుభ్రం చేసుకోవాలి పీతలు అనేవి. చూడండి ఎంత నీట్గా శుభ్రం చేసాము. గంటలు విడిసే చూపించాను కదా, అలాగే వీటిని కూడా నీట్గా శుభ్రం చేసుకోవాలి.